హైదరాబాద్ అత్తాపూర్లోని ఇస్కాన్ ఆలయంలో శ్రీ చైతన్య మహాప్రభు 539వ ఆవిర్భావ తిథి ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఉదయం స్వామివారికి దర్శన హారతి సమర్పించారు. సాయంత్రం నుంచి శ్రీ చైతన్య మహాప్రభు లీలలపై ఆధ్యాత్మిక ప్రవచనాలు కొనసాగాయి. మహా అభిషేకం, చప్పన్ భోగ్ నైవేద్యం, 7 గంటలకు గౌరహారతి సమర్పించారు. దాదాపు 5,000 మందికి పైగా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.
హరే కృష్ణ. అందరికీ నమస్కారం. ఇవాళ చాలా పవిత్రమైన పండుగ, దాన్నే గౌర పూర్ణిమ అని అంటాం. సో ఈరోజు శ్రీ చైతన్య మహాప్రభు గారి పుట్టినరోజు. శ్రీకృష్ణ భగవానుని యొక్క గుప్త అవతారం, అంటే ఒక సీక్రెట్ అవతారం ఇది. కలియుగంలో 539 సంవత్సరాల క్రితం మాయాపూర్ అనే ఒక గ్రామం, కలకత్తా, వెస్ట్ బెంగాల్, అక్కడ ఆయన జన్మించారు. కలియుగంలో కేవలం హరినామ సంకీర్తన చేయడం ద్వారా మనకు వైకుంఠం లభిస్తుంది అని భగవంతుడే స్వయంగా భక్తునిలాగా అవతరించి అందరికీ చెప్పిన, అందరికీ ఆయన ప్రచారం చేశాడు, అందరికీ ఆయన వివరించాడు. అదే శ్రీ చైతన్య మహాప్రభు యొక్క అవతారం.